Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Allu Arjun పై తెలంగాణ డీజీపీ కీలక వ్యాఖ్యలు, తీవ్ర షాక్ లో Allu Arjun. దీనిపై ఈ రోజు వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు మన వీడియోలను అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చేసే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్టివ్ గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరింత మందికి వెళ్ళడానికి సహాయపడుతుంది కాబట్టి ఒక్క లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనపై Allu Arjun Arrest దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనపై తెలంగాణ సీఎం Revanth Reddy అసెంబ్లీలో స్పందించగా Allu Arjun కూడా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. డీజీపీ Jitender Reddy మాట్లాడుతూ పౌరుల భద్రత చాలా ముఖ్యమని స్పష్టం చేశారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడమే తమ బాధ్యత అని వివరించారు.
ఆయన.
Allu Arjun హీరో కావచ్చు, కానీ ప్రజల భద్రతపై ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ఘటనను దురదృష్టకరంగా అభివర్ణించిన డీజీపీ Allu Arjun పై వ్యతిరేకత లేదని పేర్కొన్నారు. పౌరుల భద్రత కంటే సినిమా ప్రమోషన్ ముఖ్యమని భావించడం సరికాదని డీజీపీ అన్నారు. ప్రజల జీవితం ప్రమాదంలో పడకుండా చర్యలు తీసుకోవడంలో పోలీసులు తగిన జాగ్రత్తలు పాటిస్తారని తెలిపారు. చట్టాన్ని గౌరవించాల్సిన అవసరం అందరికీ ఉందని, ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని అన్నారు. Allu Arjun సహా అందరూ పౌరులుగా చట్టానికి లోబడి ఉండాలని డీజీపీ సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రజలపై సినిమా పరిశ్రమ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. డీజీపీ Jitender Reddy వ్యాఖ్యలు Allu Arjun ను తీవ్రంగా కుదిపేశాయి. ప్రజల భద్రతపై తనపై వచ్చిన విమర్శలు ఊహించని విధంగా మారాయని Allu Arjun ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై తన వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ త్వరలో మీడియా సమావేశంలో మాట్లాడుతారని సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.